హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను మీ Rambabu Khammam real estate. Thank you so much అండి. అందరూ కూడా మంచి సపోర్ట్ ఇస్తున్నారు, ఆదరిస్తున్నారు, కాల్స్ వస్తున్నాయి, మెసేజ్ వస్తున్నాయి. సో ఎలాగనే మన ఛానల్ని ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ ఇవ్వండి. ఈరోజు అయితే పెద్దతండ దగ్గర వెంకటగిరి సర్కిల్లో ఒక మంచి ఇండిపెండెంట్ హౌస్ నేను తీసుకురావడం జరిగిందండి. చాలా బాగుందండి. ఒకసారి లోపలికి వెళ్దాము, మీకు చూపిస్తాను హౌస్ ఎలా ఉంది, ఏంటి, ఎన్ని రూమ్స్ ఉన్నాయి, ప్రైస్ ఎంత, ఓకేనా? వెళ్దాము, ఒకసారి రండి చూపిస్తాను. సో ఇదంతా చూడండి, ఎవరు కూడా వీడియో స్కిప్ చేయకుండా మొత్తం చూపిస్తాను. ఓకే, ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఎందుకంటే ఇలాంటి కొత్త కొత్త ప్రాపర్టీస్ మీకు ప్రతిరోజు కూడా నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. కాబట్టి ఒకసారి లోపలికి వెళ్దాము, లోపలికి మీకు చూపిస్తానండి. ఓకే, ఇదంతా కూడా మీరు చూస్తున్న ఏరియా హాల్ వస్తుంది, రెండు బెడ్రూములు, కిచెను. ఓకే, మొత్తం వచ్చేసి టోటల్గా నూట అరవై రెండు గజాలు వస్తుందండి. ఓకేనా, ఇరవై ఐదు వెడల్పు వస్తుంది, యాభై ఎనిమిది లోతు వస్తుంది. నూట అరవై రెండు గజాలు కేవలం అరవై లక్షల రూపాయలు మాత్రమేనండి. కొత్త హౌస్ ఉన్నట్టుందండి, చాలా కొత్త హౌస్, చాలా నీట్గా ఉంది. ఓకేనా, లోపల కిచెన్ కానివ్వండి, ఓకేనా, సెల్ఫ్లు కానివ్వండి, ఓకే మీరు చూస్తున్నారు కదా, సెల్ఫ్లు కానివ్వండి, ఒక నీట్గా చేయడం జరిగింది. ఈ ఎంత తక్కువ ప్రైస్ అన్నది ఈ సరౌండింగ్లో ఎక్కడా లేదండి, చాలా తక్కువ ప్రైస్ వచ్చింది. ఒకసారి మనం సెకండ్ బెడ్రూమ్లోకి వెళ్దాము. ఓకేనా, ఇదంతా కూడా వాష్ అటాచ్డ్, మీకు వాష్రూమ్ ఉండటం జరుగుతుందండి. ఓకేనా, ఇది చూస్తున్నారు కదా, ఇది బెడ్రూమ్ అండి. సెల్ఫ్లు కానివ్వండి, ఓకే ఒకసారి మీరు చూడండి. సో చాలామంది అనుకుంటున్నారు కదా ఇంకా తక్కువలో కావాలంటున్నారు, అంటే ఒక్కో ఏరియాలో ఒక రేట్ ఉంటుందండి. ల్యాండ్ కాస్ట్ పెరిగిందనుకోండి మీకు హౌస్ కాస్ట్ పెరుగుతూ ఉంటుంది, ల్యాండ్ కాస్ట్ తగ్గిందనుకోండి మీకు హౌస్ కాస్ట్ తగ్గుతూ ఉంటుంది. ఏరియాని బట్టి చేంజ్ అవుతూ ఉంటుంది. ఇంకో బెడ్రూమ్లోకి వెళ్ళిపోదాం. ఇది ఒక బెడ్రూమ్ అండి, సెల్ఫ్లు చూడండి. సో చాలా నీట్గా ఉందండి, ప్రశాంతంగా ఉంటుంది వాతావరణం, ఈ ఏరియా కూడా చాలా బాగుందండి. సో ఎవరైతే ఇల్లు చూస్తున్నారో చూడండి. ఇంకా ఏమంటే మాకు ఇంత బడ్జెట్ పెట్టుకోలేమండి, అరవై లక్షలు పెట్టుకోలేమండి, తక్కువలో కావాలండి, ఒక నలభై లక్షల్లో చూపించండి, ఒక యాభై లక్షల్లో చూపించండి, కనీసం ఒక వంద గజాలైనా ఇప్పించండి అన్న వాళ్ళు వెంటనే నాకు ఫోన్ చేయండి. మీకోసం ఎప్పటికప్పుడు తక్కువ బడ్జెట్లో ప్లాట్స్ కానివ్వండి, ఇల్లు కానివ్వండి, నేను తీసుకొచ్చే పనిలోనే ఉంటాను. సో నాకు కాల్స్ చేసి కస్టమర్స్ మంచిగా చాలామంది కూడా మంచి ఫీడ్బ్యాక్ చెప్తున్నారు, సార్ ఇలా చేయండి సార్, ఇలా చేస్తే మాకు బాగుంటుంది అంటున్నారు. సో మీకోసం కొత్త కొత్త ప్రాజెక్ట్స్ అప్డేట్ అవటం అప్డేట్ అవుతూ ఉంటానండి నేను మీకు. ఓకేనా. సో దీంతో పాటు వచ్చేసి ఇంటి వెనకాల తూ ఇది తూర్పు వస్తుందండి హౌస్. ఇది ఇంటి వెనకాలండి. ఎప్పుడైనా గెస్ట్ల కింద వచ్చినప్పుడు బయట వాష్రూమ్ కూడా మనం యూజ్ చేసుకోవడానికి చాలా బయట కూడా కట్టవడం జరిగింది. వాస్తుపరంగా మనిషి ఇంటి చుట్టూరు తిరగడానికి మనిషి పట్టేంత స్పేస్ కూడా ఉందండి, మీరు చూడండి. ఓకేనా.
మనిషి పట్టేంత స్పేస్ కూడా ఉంది. వాస్తు కూడా చాలా బాగుందండి.
సో హౌస్ చూశారు కదండి.
ఫోన్ చేయండి, చాలా అద్భుతంగా ఉంది.
సో మీ అందరికి కూడా నచ్చింది అనుకుంటున్నాను.
ఓకేనా? మన ఛానల్ ఎప్పుడు కూడా వాచ్ చేస్తుండండి. దాంతోపాటు తక్కువ ధరలో మనకి ఓపెన్ ప్లాట్స్ కూడా కావాలండి. ఒక పది లక్షల్లో కావాలి, పదిహేను లక్షల్లో కావాలి, ఇరవై లక్షల్లో కావాలి, లేదంటే వైరా రోడ్లో కావాలి, ఇల్లెందు రోడ్లో కావాలి. మాకు ప్లాట్స్ కావాలన్నా ప్లాట్స్ కూడా మనకు అందుబాటులో ఉన్నాయి. సూర్యాపేట హైవే తల్లంపాట దగ్గర కూడా కావాలి, అక్కడ కూడా కావాలన్నా మనకు ప్లాట్స్ అందుబాటులో ఉన్నాయండి. మీకు ఓపెన్ ప్లాట్స్ కావాలన్నా, ఇండిపెండెంట్ హౌస్ కావాలన్నా, విల్లాస్ కావాలన్నా కూడా మన దగ్గర అతి తక్కువ ధరలో మనం కొత్తవి కట్టించి ఇస్తున్నాము. మీకు నచ్చినట్టుగా ఇల్లు కట్టించిస్తున్నాము. వంద గజాలు కావాలంటే ఇప్పుడు రెడీగా ముప్పై ఎనిమిది లక్షల్లో రెడీ ఉన్నాయండి. లేదంటే ఒక నూట ఎనభై మూడు గజాల్లో మాకు కట్టివ్వండి అంటే కట్టిస్తాము. ఒక రెండు వందల గజాలు కట్టివ్వన్నా రెండు వందల గజాలు కూడా కట్టిస్తాము. ప్లానింగ్ మొత్తం మీదే, మీకు నచ్చినట్టుగానే మేము కట్టిస్తాము. ప్రతిరోజు కూడా ఫోటోలు పెడుతుంటాము. సో అంత క్లియర్గా ఉంటుందండి మన దగ్గర ప్రాపర్టీస్ కూడా క్లియర్. అందుకే రాంబాబు ప్రాపర్టీస్ని మీకు తెలిసిన ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి, బంధువులు వెంటనే ఈ ఛానల్ ఫార్వర్డ్ చేయండి. వాళ్ళు కూడా తెలుస్తుంది ఏ హైవేలో ఎంత రేట్ ఉంది, ఏ హై ఏ ఏరియాలో ఇల్లు కాస్ట్ ఎంత ఉందని తెలుస్తుంది. ఓకేనా? మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా. ఓకేనా? ఎప్పటికప్పుడు మన ఛానల్ వాచ్ చేస్తూ ఉండండి. Thank you so much. ఉంటానండి.